పోలవరం ఇది ఆంధ్రప్రదేశ్కి వరం, కానీ దీంట్లో రోజుకో కొత్త చిక్కు వచ్చి పడుతుంది. వాస్తవానికి యాభై ఐదేళ్ల క్రితం నిర్మాణ పనులు ప్రారంభమవాల్సినటువంటి పోలవరం ఆ తర్వాత ప్రభుత్వాల బాధ్యతారాహిత్యం, లేదంటే ప్రభుత్వాలకి పెద్దగా లెక్కలేనితనంతో క్రమంగా వాయిదాలు పడుతూ పడుతూ వచ్చింది. రాజశేఖర రెడ్డి హయాంలో పోలవరానికి మళ్ళీ ఒకసారి శంకుస్థాపన జరగడంతో పాటుగా కాలువ పనులన్నింటినీ కూడా శరవేగంగా పూర్తి చేసినటువంటిది ఉంది. అయితే అసలు పోలవరంకి సంబంధించినటువంటి పనులు పూర్తి చేయడానికి నాడు పర్యావరణ అడ్డంకులు కావచ్చు, ఇతర రాష్ట్రాల అభ్యంతరాల మధ్యన ఆగిపోయింది. ఆ తరువాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, అదే సమయంలో ఎన్డీఏ కేంద్రంలో అధికారంలోకి రావడంతో దాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం, దానికి ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉన్నటువంటి ముంపు గ్రామాలని తెలంగాణలోనే ఉంచితే దానికి తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదురవుతుంది, భవిష్యత్తులో తెలంగాణ గవర్నమెంట్ దానికి యాక్సెప్ట్ చేయకపోతే పోలవరం ఆటోమేటిక్గా ఆగిపోతుంది అన్నటువంటి భయంతో modi మొట్టమొదటి క్యాబినెట్ సమావేశంలోనే పోలవరానికి సంబంధించినటువంటి ముంపు గ్రామాలని తో పాటుగా ఏడు మండలాలని కూడా ఆంధ్రప్రదేశ్లో కలిపేస్తూ నిర్ణయం తీసుకోవడం. ఎందుకంటే దీనికి ఒక కీలకమైనటువంటి కారణం ఉంది. ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే ఆదివాసీ గ్రామాలు కావచ్చు, ముంపునకు గురయ్యేటువంటి గ్రామాల వాళ్ళని రిహాబిలిటేషన్ అనేటువంటిది అరవై కిలోమీటర్ల పరిధి లోపల మాత్రమే చేయాలి, అంతకి దాటి చేయకూడదు అన్నటువంటిది ఒక నిబంధన ఉంది. ఈ నిబంధనను దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని వేరే చోటకి, ఆదివాసీలని కనుక వేరే చోటకి తీసుకొస్తే ఇటు పక్కన తెలంగాణ ప్రాంతంలో అయితే ఆదిలాబాదు లాంటి ప్రాంతాలకి తీసుకువెళ్ళాలా, లేదంటే ఖమ్మం లాంటి ప్రాంత ఖమ్మంలోనే ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకి, లేదంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాలకి తీసుకెళ్ళాలి. అదే రాష్ట్రంలో మళ్లించాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఆదిలాబాద్ లాంటి చోట్లకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ అవకాశం లేనప్పుడు అదే వాళ్ళని పక్కనున్నటువంటి గ్రామాల్లోకి మళ్లించడం సాధ్యమవుతుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్యన ఉప్పు నిప్పు లాంటి సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని ఇటు పక్కకి తీసుకెళ్ళడం ఒప్పుకోదు ఆటోమేటిక్గా, లేదా ఎక్కువ ఫండింగ్ అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకోటి అసలు పోలవరం కట్టడానికి అంగీకరించినటువంటి నేపథ్యం కాబట్టి అవ్వదు అన్నటువంటి ఉద్దేశంతోనే ముంపు మండ గ్రామాలతో పాటుగా మండలాలని కూడా కలిపేశారు. ఈ మండలాలని కలపడం వల్ల ఉపయోగం ఏంటంటే ఈ గ్రామాల ప్రజలను అదే మండలంలో ఉన్నటువంటి ఇతర గ్రామాల్లో అకామిడేట్ చేయడానికి సాధ్యమవుతుంది. ఈ ఉద్దేశంతోనే నాడు ఏడు మండలాలని కూడా కలిపారు. అది ఒక ప్రక్రియ అయిపోయింది. అంటే దాంట్లో ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రాబ్లమ్ని కేంద్రం సాల్వ్ చేయగలిగింది. ఆ రోజున chandrababu నాయుడు అడిగారని చెప్పి కాబట్టినే వెంటనే modi చేశారని చెప్పారు. అది ఒక పని అయిపోయింది. కానీ ఆ తర్వాత పోలవరాన్ని అత్యంత వేగంగా పూర్తి చేయిస్తాను, ప్రతి సోమవారం నాడు తను దాని మీదనే సమీక్ష పెడుతున్నానంటూ పోలవరం వారం అంటూ సోమవారాన్ని కూడా ప్రకటించినటువంటి chandrababu ప్రతి వారం సమీక్ష చేస్తున్నారు. ఇది శరవేగంగా జరిగిపోతుంది. రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ కల్లా పూర్తయిపోతుందని ముందు ప్రకటించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది కల్లా అందుబాటులోకి తెస్తామని ప్రకటించారు. కానీ ఇప్పుడు తాజా అడ్డంకులు వస్తున్నాయి. అది కేంద్ర ప్రభుత్వం నుండి ప్రశ్నలు లేవనెత్తినటువంటిది. ఇప్పటిదాకా వీళ్ళైతే దాదాపుగా అరవై శాతం పనులు పూర్తయినాయి, నలభై నుండి అరవై శాతం పనులు పూర్తయిపోయినాయి, శరవేగంగా చేస్తున్నామంటే ఇప్పటిదాకా మట్టి తవ్వకాలకు సంబంధించి కేవలం పది శాతం పనులు మాత్రమే పూర్తయినాయి అన్నటువంటిది. అట్లాగే ముంపు రిహాబిలిటేషన్కి సంబంధించి కూడా ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి కాలేదన్నటువంటి నిజాన్ని కేంద్ర ప్రభుత్వం తరపున దీని మీద విజిట్ చేసేటువంటి సంస్థలు కేంద్రానికి ఇచ్చినటువంటి నివేదికలో తేల్చినాయి. కేంద్రానికి సంబంధించినటువంటి జలవనరుల శాఖ ఈ విషయాన్ని నేరుగా ఆంధ్రప్రదేశ్ని అడిగింది. వాస్తవానికి జాతీయ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణ పనులన్నింటినీ కూడా కేంద్రమే చూసుకుంటుంది, కాంట్రాక్టర్ అయినా కూడా కేంద్రానికి జవాబుదారీ అవుతారు. కానీ ఆ పనులు మేమే చూస్తాం, అప్పుడు మాత్రమే వేగంగా పూర్తవుతుంది అన్నటువంటి పేరుతో ఆ రోజున chandrababu నాయుడు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాస్తవానికి దీంట్లో కాంట్రాక్ట్ పనులకు సంబంధించినటువంటి సంస్థలో రాయపాటి సాంబశివరావుకి పార్ట్నర్షిప్ అన్నటువంటిది మేజర్ పార్ట్నర్ రాయపాటి అన్నటువంటిది తెలుసు. ఆ రోజుల్లో ఆ సంస్థకి వ్యతిరేకంగానే తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున విమర్శనాస్త్రాలు సంధించింది. కానీ అదే సంస్థ ఈ రోజున మిగతా వర్క్స్ని కంటిన్యూ చేస్తుంది. ఆ వర్క్స్ కంటిన్యూషన్లో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నది, చెప్తున్నది ఒకటి, ప్రాక్టికల్గా జరుగుతున్నది ఒకటి. మట్టి తవ్వకం పనులు పూర్తి కాలేదు, ఆ మిగతా సిల్ట్కి సంబంధించినటువంటి అంశాలు సెట్ కాలేదు. అది కాకుండా కాపర్ డ్యామ్కి సంబంధించినటువంటి పనులు కూడా వేగంగా జరగటం లేదు. ఓవరాల్గా ఇచ్చినటువంటి షెడ్యూల్కి పూర్తి భిన్నంగా ఉందన్నటువంటి నిజాన్ని బయట పెట్టడంతో పాటుగా కేంద్రం ఈ విషయాన్ని రాష్ట్రాన్ని ప్రశ్నించింది. దీంతోనే అతిపెద్ద సమస్య కాబోతుంది. ఇంకొకటి, కరెక్ట్గా రెండు వేల పద్నాలుగులో పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల కోట్లతో అయిపోతుంది అనుకున్నటువంటి ప్రాజెక్టుకి ఈ రోజున నలభై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అవుతుంది అన్నటువంటి బడ్జెట్ రీఎస్టిమేషన్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించడం, ఈ నేపథ్యంలోనే కేంద్రం ఈ ప్రశ్నల్ని సంధించడం కూడా జరిగింది. ఓవరాల్ ప్రక్రియ చూసుకుంటే పోలవరం ఏదైతే ఆంధ్రప్రదేశ్కి వరం కావాల్సినటువంటి అంశం ఉందో దాంట్లో లోపం ఎక్కడుందన్నటువంటి విషయం బయటపడిపోయింది. ముందుగా చెప్పుకున్నటువంటి ఈ అంశాలన్నిటికీ జవాబు చెప్పాల్సింది ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అయితే అంత అద్భుతంగా చేస్తున్నామని చెప్తున్నటువంటి సమయంలో కేంద్రం నుండి వచ్చినటువంటి ఈ ప్రశ్నావళి తప్పనిసరిగా సందేహాలు రేకెత్తించేదే. సమాధానం కేంద్రము రాష్ట్రము ఇద్దరూ కూడా కరెక్ట్గా ఇచ్చినప్పుడు మాత్రమే ఇది రెండు వేల పంతొమ్మిదికి పూర్తవుతుందా లేదా అన్నది తేలుతుంది. అయితే కేంద్రానికి సంబంధించి ఆల్రెడీ పార్లమెంట్లో దీని మీద ఒక ప్రశ్న లేవనెత్తినప్పుడు రెండు వేల ఇరవై ఒకటికి కానీ పూర్తి కాదన్నటువంటి విషయాన్ని కేంద్రం అధికారికంగా పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రకటించింది. మరి రెండు వేల ఇరవై ఒకటి వరకు కేంద్రం అంచనాలు వేసుకుంటే రెండు వేల పంతొమ్మిదికే పూర్తయిపోతుందని రాష్ట్రం చెప్తుంటే అసలు పనుల్లో పది శాతం కూడా పూర్తి కాలేదని నివేదికలు అందుతుంటే ఏం జరుగుతుందన్నటువంటి నిజం ప్రజలకి తెలియాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.